ఫార్మర్కి అడుగుదాం. అన్న, ఏమేమి సాయిల్ అప్లికేషన్లో vestige ప్రోడక్ట్స్ ఏమేమి వాడినారు మీరు?
సార్ గ్రాన్యువల్స్ అగ్రి 82ను మళ్ళీ ఆక్వాజల్లు మొత్తం అంతా బెడ్లోకి వేసేసినాం సార్, దిక్కులో వేసేసాము.
ఆ, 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 దుక్కులు వేసుకున్నారు.
మళ్ళీ వచ్చేసి బెడ్లో వేసుకున్నాం, నాట్లు నాటుకున్నాం.
ఉమ్, ఉమ్,
మళ్ళీ స్ప్రేయింగ్కి వచ్చేసి మిక్కును ఫ్లవర్కి గ్రోత్కిను అగ్రి 82ను మళ్ళీ డ్రిప్లోకి వేసుకున్నాం, ఉమిక్కును వేసుకున్నాము.
ఆ, హుమిక్. ఆ, ఓకే ఓకే
అది స్ప్రేయింగ్ చేసినాము. మళ్ళీ బ్లైట్ కూడా ఇచ్చినారు, బ్లైట్కి వేసుకున్నాము, అది బాగుంది.
ఓకే ఓకే
క్రాప్ కూడా అంత బాగా వచ్చింది సార్.
ఓకే. ఈల్డింగ్ అయితే మంచిగా వచ్చింది.
ఈల్డింగ్ అయితే గ్యారంటీగా ఉంది, 100% వచ్చింది ఈల్డింగ్.
ఓకే ఓకే. అవి లాక్లు ఎన్ని వచ్చినాయి అన్న ఒక చెట్టుకి ఆల్మోస్ట్?
సార్ ఒక చెట్టుకి వచ్చేసి 10, 12, 15 లాఖల వరకు వచ్చినాయి సార్.
ఓకే. మామూలు బయట ప్రోడక్ట్ వాటికి ఎన్ని వస్తాయి అన్న?
బయట ప్రోడక్ట్ వాడితే మామూలు 4-5 వస్తాయి అంతవరకు.
అంతే. ఓకే
బయట ప్రోడక్ట్కి నీకు మామూలు సార్ ఇది ఈల్డింగ్ అట్లే ఉంది, సైజు అట్లే ఉంది, సైనింగ్ అట్లే ఉంది.
ఓకే
మార్కెట్లో టాప్ రేట్ పోతూ ఉంది.
ఓకే.
సరే
700 టాప్ అంటే 700 మీదే వెళ్తుంది టాప్.
పోతుంది.
ఓకే.
సరే, vestige ప్రోడక్ట్స్కి మార్కెట్లో ప్రోడక్ట్స్కి ప్రైస్ ఎంత ఉంది, డిఫరెన్స్ ఎంత ఉంది?
మార్కెట్లో ప్రైస్కి vestige ప్రాజెక్ట్కి మనకి డిఫరెన్స్ వచ్చేసి అది మామూలు ఫర్టిలైజర్ షాప్లో వాడిన దానికి 100 రూపాయలకి ఇది 100 రూపాయలు ఎక్కువ పోతా ఉంది, అది 100 రూపాయలు తక్కువ పోతుంది,
ఓకే ఓకే,
మార్కెట్లో కాస్ట్ ఎక్కువ.
కాస్ట్ ఎక్కువ పోతా ఉంది.
ఓకే. ఎందుకు? సైజు షైనింగ్ ఉంది కాబట్టి.
సైజు సైనింగ్ ఉంది కాబట్టి దిగుబడి బాగా ఉంది,
ఇంకోటి ఈల్డింగ్ మంచిగా ఉంది.
సరే.
ఈల్డింగ్ మంచిగా ఉంది.
నేను ఇంకోటి, ఇది సాయిల్ ఫర్టిలైజర్ చేసినాం కదా, దుక్కి దున్నినప్పుడు నువ్వు వేసినావు కదా, మామూలు కెమికల్ షాప్లో తెచ్చినప్పుడు దుక్కి దున్నినప్పుడు దానికి అమౌంట్ ఎంత అయింది, ఈ గ్రాన్యువల్స్కి మొత్తం అంతా ఎంత అయింది?
ఆ,
దీనికి మొత్తం 8,000 అయింది, దానికంతా మొత్తం 15,000 అయింది.
ఇది 8,000 అయింది vestige ప్రోడక్ట్స్కి, దానికి 15,000 అయింది.
దీనికి 8,000 అయింది, 15,000 అయింది.
ఓకే. ఒక తోట vestige ప్రోడక్ట్ వాడినావు, ఇంకో తోట vestige ప్రోడక్ట్
ఓకే.
ఒక తోట vestige వాడినాను, వేరే ఇంకో తోట కెమికల్స్ వాడినాను.
వాడలేదు. Chemical chemical. Okay.
vestige వాడిండేది ఎకరాలు ఎన్ని ఎకరాలు ఇది?
vestige వాడిండేది 1.5 ఎకరా, అది 2 ఎకరాలు.
అది ఎంత? అది 2 ఎకరాలు. ఓకే. దాంట్లో దిగుబడి ఎన్ని బాక్సులు వచ్చినాయి కటింగ్కి? vestige వాడిన దాంట్లో ఎన్ని బాక్సులు వచ్చినాయి?
దీంట్లో వచ్చేసి ఎకరాకు వచ్చేసి 100 బాసుల వరకు వచ్చినాయి. దాంట్లో వచ్చేసి 60-70 బాసులు అంతే వచ్చింది
ఓకే
స్టార్టింగ్.
స్టార్టింగ్.
Okay. ఇప్పటి వరకు ఎన్ని 5 కటింగ్స్ అయినాయి?
ఓకే.
ఇప్పుడు 5 కట్టింగ్స్ అయినాయి.
5 కటింగ్లలోన ఈ vestige ఫీల్డ్లోన ఎన్ని బాక్సులు తెగినాయి?
ఈ vestige ఫీల్డ్ వచ్చేసి 600 బాసులు తెగింది.
మరి దాంట్లో ఎన్ని బాక్సులు?
అందులో దాంట్లో వచ్చేసి 400 బాసులు తెగింది.
200 బాక్సులు దీంట్లోనే ఎక్కువ వచ్చినాయి.
ఎక్కువ వచ్చింది,
అది ఇంకా అర్ధ ఎకరం తక్కువ ఉన్నా కూడా.
తక్కువ ఉంది.
తక్కువ ఉండవు.
ఓకే.
1.5 ఎకరా ఇది, అది 2 ఎకరాలు.
నిజంగా మీరు మనస్ఫూర్తిగా మీకు జెన్యున్గా అనిపించిందా? వేరే రైతుకి మేము, ఎందుకంటే మీకు ఈల్డింగ్ బాగుందంటే వేరే రైతుకి మేము సజెస్ట్ చేస్తాం, అందుకని.
జెన్యున్ జరిగింది, ప్రాక్టికల్గా చేశాను, నేను చూసినా కాబట్టి నేను చెప్తున్నాను. నాకేం అవసరం లేదు చెప్పుకుంటే దాని ఉంది. గ్యారెంటీ 100 100కి 90% జరిగింది వాస్తవంగా.
బయట మందులు తెచ్చుకొని కొట్టాలంటే ఆల్మోస్ట్ 20,000 30,000 అవుతుంది.
బయట మందులకి ఈ మందులకి తక్కువలో జరిగే, తక్కువలో కాస్ట్ తక్కువలో పంట వచ్చింది.
మీరైతే సాటిస్ఫై.
మాకైతే సాటిస్ఫై అయింది.
సరే, ఇది ఏ ఊరన్నా ఇది?
మహాంతపురం గ్రామము, కుందిరి మండలము, అనంతపురం జిల్లా.
సరే, ఇది వెరైటీ ఏదన్నా టొమాటో?
ఇది వచ్చి సాహో.
సాహో వెరైటీ.
అది కూడా సాగోనే వేరే.
అది సాహో.
ఓకే.
ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టినావన్నా?
ఒక ఎకరాకు వచ్చేసి 4000 పై మొక్కలు పెట్టాను.
నార్మల్గా అయితే అందరు రైతులు ఎంత పెడతారు?
10,000 12,000 పెడతారు.
మీరు ఒక ఎకరాకు ఓన్లీ 4000 పైరు.
4000 మొక్కలే.
మొక్కకి మొక్కకి ఎంత దూరం పెట్టినారన్నా?
మొక్కకు మొక్కకు 1.5, 1.5 ఫీట్, 1.5 అడుగు ఉంటుంది.
1.5 ఫీట్.
ఓకే ఓకే
ఇది కూడా చూద్దాము. ఇది ఇంకా విడ్త్ దీనికి ఎట్లా ఉంది, దానికి ఎట్లా ఉంది చూపించండి.
ఓకే.
బ్యాక్ వాష్ చేసి
బందమ్మా.
అన్న, ఇది మొలక టు మొలక 1.5 ఫీట్ పెట్టారు. ఇంకో అక్కడ పక్కన ఉన్న తోట సేమ్ డిస్టెన్స్, మొలక టు మొలక సేమ్ డిస్టెన్స్ పెట్టారు. ఇది గుబురుగా ఎక్కువ వచ్చిందా, అది ఎక్కువ వచ్చిందా?
ఇదే ఎక్కువ వచ్చింది గుబురుగా.
ఓకే, అది చూపి. అవును, ఈ విడ్త్ చూపి, ఇది కూడా విడ్త్ చూపి. బయటికి ఇట్లా విడ్త్, ఇది విడ్త్. ఈ చైన్కి vestige products వాడలేదు. ఓకే, దీంట్లో డిఫరెన్స్ ఏముంది?
దీంట్లో డిఫరెన్స్ అంటే గుబురుగా లేదు, లాకులు తక్కువ వచ్చినాయి.
లాక్లు తక్కువ. ఎన్ని లాక్లు వచ్చినాయి?
లాకులు వచ్చేసి 4-5 లాకులు వచ్చినాయి.
ఓకే
ఒకటి రెండు ఒక చెట్టు 4-5 లాకులు 1 2 3 4 5 లాకులు వచ్చినాయి.
ఓకే, ఇక్కడ వరకే పెరిగింది అది, ఇటు అటు పోలేదు, గుబురు పోలేదు, విడత తక్కువ ఉంది.
ఇక్కడ వరకే పెరిగింది, అటు ఇటు పోలేదు, గుబురు పోలేదు, తక్కువ ఉంది.
ఓకే ఓకే, ఈల్డింగ్ కూడా తక్కువ వస్తుంది.
ఈల్డింగ్ కూడా తక్కువ వస్తుంది.
సైజు షేనింగ్ కూడా ఈల్డింగ్ తక్కువ వస్తుంది.
సైజు అయినా కూడా ఈల్డింగ్ తక్కువ వస్తుంది.
సైజు ఫిఫ్త్ కటింగ్ ఇదే అయిపోయింది సైజు ఆల్మోస్ట్ సైజులు. దాంట్లో అయితే సైజ్ పెద్దగా ఉంది. ఓకే.